అది లోకానికి తీర్పు జరుగుతున్న సందర్భం. యేసుక్రీస్తు సింహాసనం మీద ఉన్నారు. దూతలు నిలబడి ఉన్నారు. వారి చేతిలో గ్రంథాలున్నాయి. మనుషులందరూ ఒక్కొక్కరిగా వరుసగా తీర్పులో నిలబడుతున్నారు. యేసుక్రీస్తు దాసు అనే వ్యక్తిని ప్రశ్నిస్తూ ఉన్నారు. దాసు సమాధానాలు చెబుతున్నాడు. యేసుక్రీస్తు దాసు వంక చూశారు. అంతకుముందే కొందరికి జరిగిన తీర్పును చూసిన దాసు తన విషయంలో ఏం జరగబోతుందో అని భయంగా ఎదురుచూస్తూ ఉన్నాడు. దాసు మాట్లాడుతూ, ప్రభువా, నా పేరు దాసు. నేను భూలోకంలో చాలామంది సువార్తికులకు ట్రైనింగ్ ఇచ్చాను. చాలామంది నా వద్ద తర్ఫీదు పొందారు. నేను బాగా చదువుకున్నాను. బైబిల్ గ్రంథాన్ని చాలా భాషల్లో తర్జుమా చేయబడిన వాటిని కూడా నేను పరిశీలించి మరీ చదివాను. నా బోధన మెచ్చుకుని ఇతర దేశముల వారు నాకు డబ్బు పంపేవారు అంటూ మాట్లాడుతున్నాడు దాసు. కానీ అతనిలో ఏదో తెలియని భయాందోళన కనిపిస్తోంది. భయపడుతూ సందేహంగా అడుగుతున్నాడు, ఆ ప్రభువా, అది నాకు ముందుగా మీరు తీర్పు తీర్చిన వ్యక్తికి ఇచ్చిన తీర్పు నాకు చాలా ఆశ్చర్యంతో పాటు భయం కూడా అనిపిస్తోంది అన్నాడు. అందుకు యేసు, దాసు, నీవు వాక్యానుసారముగా బోధిస్తే భయపడాల్సిన అవసరం ఏముంది? నీవు బైబిల్ తరగతులలో చాలా బాగా బోధించేవాడిని అనుకుంటున్నావు కదా. నీవు ఏం బోధించావో నాకు కూడా తెలుసు. అయితే నీవు బోధించిన బోధ నుండి నాకు నీ సమాధానాలు కావాలి. ఎందుకనగా ఒక వ్యక్తి ఎందుకు తీర్పులో నిలబడ్డాడో, ఆ తీర్పు ద్వారా అతనికి వచ్చే ప్రతిఫలం ఏమిటో నీకును మరియు నీ చుట్టూ ఉన్న వీరందరికీ తెలియాలి కదా. అందుకే నేను కూడా కొన్ని ప్రశ్నలను అడుగుతాను అని అడిగాడు యేసుక్రీస్తు. కానీ దాసుకు ఏం సమాధానం చెప్పాలో తెలియలేదు. మౌనంగా నిలబడి చూస్తున్నాడు. అప్పుడు యేసు మాట్లాడుతూ, దాసు, నీవు అనేక పాఠాలు బోధించావు. వాటిలో ముఖ్యమైనది మన దేవుడు త్రిత్వమై ఉన్నాడు, ముగ్గురు వ్యక్తులు కలిసి ఒక దేవుడిగా ఉన్నాడు, అలాగే దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారు అని బోధించావు కదా, నేను విన్నాను. దాని గురించి నువ్వు అనేక భాషల్లో తర్జుమా చేయబడిన రిఫరెన్స్లు కూడా సిద్ధం చేసి నీ వద్ద ట్రైనింగ్ చేసే వాళ్ళకు కూడా ఇచ్చావు కదూ అన్నాడు యేసు. అందుకు దాసు, అవును ప్రభువా, దేవుడు త్రిత్వమై ఉన్నాడని, దైవత్వంలో ముగ్గురు వ్యక్తులు ఉన్నారని, ముగ్గురు దేవుళ్ళని నేను బోధించాను. ఎందుకంటే నేను బైబిల్ను అన్ని భాషల్లో సరిచూసి చదివాను. నేను బోధించే సమయంలో చాలామంది ప్రశ్నలు కూడా అడిగేవారు. వారి ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇచ్చాను ప్రభువా అంటూ సమాధానం ఇచ్చాడు దాసు.
దాసు, నేను చెప్పిన మాటయే అంత్యదినమున మీకు తీర్పు తీర్చును అని చెప్పాను, గుర్తుందా? దానిని బట్టి మరియు నీవు బోధించిన బోధన బట్టి నీకు తీర్పు తీర్చబడుతుంది. నీవు బోధించిన బోధకు ఆధారాలు చూపాలి అన్నారు యేసు. అందుకు దాసు, అలాగే ప్రభువా, తప్పకుండా చెప్తాను అన్నాడు దాసు అనుమానంగానే మాట్లాడుతూ. అందుకు యేసు, దాసు, నీ బోధ ప్రకారం క్రైస్తవులకు దేవుళ్ళు ఎంతమంది ఉన్నారని చెబుతున్నావు అని అడిగారు యేసు. దాసు, ఒక్కడే ప్రభువా, అది ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయం నాలుగో వచనంలో వ్రాయబడి ఉంది, దేవుడు ఒక్కడే అని. అదే నేను బోధించాను అన్నాడు దాసు. అందుకు యేసు, అలాగా అయితే ఆయన ఎవరు అని ప్రశ్నించాడు. దాసు వెంటనే సమాధానం ఇస్తూ, అది యెహోవా దేవుడు ప్రభువా, అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు కలిసి ఒకడు కదా. దేవుడనే పదం హీబ్రూలో ఎలోహిం అని ఉంది, అంటే బహువచనం కదా. దాన్ని బట్టి ఒకడు కన్నా ఎక్కువ మంది ఎలోహిం అనే పదంలో ఉన్నారు కనుక ఆ బహువచనంలో ముగ్గురు ఉన్నారని బోధించాను ప్రభువా అన్నాడు దాసు. దాసు, ఎలోహిం అనే పదము కేవలము బహువచనం మాత్రమే కాదు, అది ఏకవచనం కూడా. దేవుడు అని పలికిన ప్రతి చోట హీబ్రూ భాషలో ఎలోహిం అనే వ్రాయబడి ఉంది. నీవు చెప్పినట్లుగా దేవుడు అనే పదంలో ముగ్గురు వ్యక్తులే ఉంటే మరి దేవుడు మోషేని నీవు ఫరోకు దేవుడుగా ఉంటావు అన్నాడు. అప్పుడు కూడా ఎలోహిం అని వ్రాయబడింది. మరెప్పుడు దేవుడు అని మోషే గురించి వ్రాయబడినప్పుడు అక్కడ ముగ్గురు మోషేలు ఉన్నారా? మాట్లాడవే దాసు, మోషే ఒక్కడే కదా. మరి అప్పుడు కూడా ఎలోహిం అని ఉపయోగించబడింది. అంటే ఎలోహిం అనే పదం కేవలము బహువచనం మాత్రమే కాదు, ఏకవచనము కూడా వస్తుంది అని అర్థమవుతోందా? ఆ విషయాన్ని నువ్వు గ్రహించలేదు. నీవు ఎలోహిం కేవలము బహువచనం మాత్రమే అని చూపించి దేవుని లక్షణాలున్న ముగ్గురు వ్యక్తులు దేవుళ్లే, వారి ముగ్గురు కలిసి ఒక దేవుడుగా ఉన్నాడు అని బోధించావు. దాసు, అలా అని గ్రంథంలో ఎక్కడ వ్రాయబడి ఉంది? నీ బోధ ప్రకారం ఆధారం గ్రంథంలో చూపించగలవా అని అడిగారు యేసుక్రీస్తు వారు. అందుకు దాసు సమాధానమిస్తూ, ప్రభువా, అది డైరెక్ట్గా అలా లేదండి, కానీ గ్రంథం మొత్తం చదివితే ఆ భావం వచ్చింది అన్నాడు దాసు. యేసుక్రీస్తు అనబడిన నేను భూమి మీద జీవించిన కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా నేనే దేవుడను అని చెప్పానా? నేను దైవత్వంలో ఒకరిని అని గాని, నేను దేవునిలో రెండవ వ్యక్తినని గాని ఎవరితోనైనా చెప్పానా?
లేదా మేము ముగ్గురము కలిసి ఒక దేవునిగా ఉన్నాము అని బోధించానా? లేదా గ్రంథము మొత్తము చదివిన తర్వాత మా గురించి మీకు ఎలా అర్థమైతే అలా బోధించండి అని చెప్పానా? లేక నా శిష్యులు నీలా బోధించినట్లుగా దేవుడు త్రిత్వమై ఉన్నాడు అని ఎక్కడైనా బోధించారా? సమాధానం చెప్పు దాసు అన్నారు యేసు. దాసు సందేహపడుతూ, వాళ్ళు త్రిత్వము అని బోధించలేదు, కానీ ఆ మీ శిష్యుడైన యోహాను తన సువార్తలో మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆది అందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అలా వ్రాశాడు కదా. అప్పుడు ఆ వాక్యము మీరే ఉన్నారు కదా, అప్పుడు మీరు కూడా దేవుడే కదా, అందుకే మీరు కూడా దేవునిలో భాగమని రెండవ వ్యక్తిని బోధించాను అన్నాడు దాసు. యేసు మాట్లాడుతూ, యోహాను తన సువార్తలో నన్ను గురించి వ్రాసిన సమయము ఎప్పుడో నీకు తెలుసా? నా ఆది సమయమును గురించి అతను రాశాడు. అంటే నాకు ఆది ఉంది, నేను ఆదిలో ఏమై ఉన్నానో అది వ్రాశాడు. ఆ ఆది ఈ సృష్టికి సంబంధించిన ఆది కాదు. అనాది కాలంలో నన్ను గురించి, నా ప్రారంభం గురించి వ్రాశాడు. అంటే నేను అనాది కాలంలోనే దేవుని వద్ద దేవుని మాటగా, దేవుని శక్తిగా, దేవుని జ్ఞానముగా ఉన్నాను. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి ఉత్తరం మొదటి అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఉన్న మాట జ్ఞాపకం లేదా? దేవుని శక్తి, దేవుని జ్ఞానము దేవునిలోనే కదా ఉంటుంది. అప్పుడు దేవుని మాట దేవుడే కదా. అదే యోహాను కూడా వ్రాశాడు. ఆ తరువాత దేవుడు తన సంకల్పమును బట్టి నన్ను ఒక వ్యక్తిగా పంపాడు. ఆయన నుండి వేరైన నన్ను తన కుమారుడుగా ప్రకటించాడు. నీవు నా కుమారుడవు, నేను నిన్ను కనియున్నాను అని చెప్పాడు. అప్పటి నుండి ఆయన నాకు తండ్రి, నేను ఆయనకు కుమారుడను. కానీ నీవేమో నేను తండ్రి యొక్క మాటగా ఉన్నప్పుడు స్థితిని ఇప్పుడు కూడా ప్రకటిస్తున్నావు. ఏమంటావు దాసు అన్నారు యేసుక్రీస్తు. దాసు అర్థం కానట్లుగా అయోమయంగా చూస్తున్నాడు. తీర్పులో నిలబడిన వారందరూ భయం భయంగా చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత తమ తమ పరిస్థితి ఏమవుతుందో అని వణిగిపోతూ ఉన్నారు. రకరకాల బోధలు చేసిన భక్తులందరూ ఆ తర్వాత తమకు జరగబోయే తీర్పు గురించి భయపడుతున్నారు. వారి లెక్క కోట్ల కొలదిగా ఉంది. యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, దాసు, అర్థమైందా? ఉదాహరణకు ఈ సృష్టిలో అవ్వ ఆదిలో ఆదాము ఎముకగా ఉన్నప్పుడు ఆదాముగా పిలువబడింది కదా. తను ప్రత్యేకమైన వ్యక్తిగా వచ్చిన తర్వాత అవ్వగా పిలువబడుతుంది. అంతేగాని అవ్వగా వచ్చిన తర్వాత మరల ఆదాముగా పిలువబడదు. అలాగే నేను దేవుని మాటగా ఉన్నప్పుడు దేవుడు అని యోహాను వ్రాశాడు. ఆ తర్వాత నేను ఒక వ్యక్తిగా మరియు తన కుమారునిగా నియమించబడినప్పుడు నేను దేవుని కుమారుడినే కానీ మరలా ఆ దేవుడిగా నేను ఎలా పిలువబడతాను?
ఆయన నాకు తండ్రి, నాకు దేవుడు, నాకు శిరసై ఉన్నాడు. ఆయన నాకంటే గొప్పవాడని నేను చెప్పిన మాట యోహాను తన సువార్తలో రాశాడు. ఆయన అందరికంటే గొప్పవాడు అని నేను చెప్పాను. తండ్రి అద్వితీయ సత్యదేవుడు అని నేను ఆయనకు ప్రార్థించిన విషయము నీకు గుర్తులేదా దాసు? అద్వితీయుడు అంటే అలాంటి వారు మరొకడు లేరు అని అర్థమే కదా. మరి నీవు ముగ్గురు ఉన్నారు అని ఎందుకు చెప్పావు దాసు? దేవుడు ఒక్కడే అని వ్రాయబడిందా, లేక ఒక్కటే అని వ్రాయబడిందా అని అడిగారు యేసుక్రీస్తు వారు. అది ప్రభువా, దేవుడు ఒక్కడే అని వ్రాయబడింది, దేవుడు ఒక్కటే అని వ్రాయబడలేదు అన్నాడు దాసు. అంటే దేవుడు ఒక్కడే అని చెప్పబడింది అనగా ఆయన అద్వితీయుడని స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఆయన లాంటి దేవుడు మరొకరు లేరు అని నేను తండ్రికి ప్రార్థించాను. ఆ విషయాలన్నీ యోహాను పదిహేడవ అధ్యాయంలో రాశాడు. కానీ నీవేమో మేము ముగ్గురు ఉన్నామని వాక్యాన్ని సరిగా విభజించకుండా బోధించావు. ఏకమై ఉండుట అంటే ఒకే భావము, ఒకే తాత్పర్యము కలిగి ఉండుట కదా. మానవుల రక్షణ నిమిత్తమై దేవుడు చేసిన ప్రణాళిక నెరవేర్పు కొరకు తండ్రి నేను కలిసి పనిచేస్తున్నామని చెప్పాను. ఏకమై ఉండుట అంటే ఒకే భావము, ఒకే తాత్పర్యము కలిగి ఉండుట కదా. మానవుల రక్షణ నిమిత్తమై దేవుడు చేసిన ప్రణాళిక నెరవేర్పు కొరకు తండ్రి నేను కలిసి పనిచేస్తున్నాము అని చెప్పాను. మేము ముగ్గురము ఒక వ్యక్తిగా, ఒక దేవుడిగా పనిచేస్తున్నాము అని నేను చెప్పలేదు. ఇది నీ బోధ, ఇది నీ కల్పిత బోధ, అవునా? మాట్లాడవే దాసు అని అడిగారు యేసుక్రీస్తు వారు. దాసు మాట్లాడుతూ, అంటే ప్రభువా, మీరు దైవత్వము కలిగి ఉన్నారు కదా, మీరు దేవుని లక్షణాలు కలిగి ఉన్నారు కదా, మీరు దేవుని శక్తిని కలిగి ఉన్నారు, మీ అధికారమునకు సృష్టి లోబడుతుంది కదా, మీరు మనుషుల పాపాలను క్షమించే అధికారం ఉన్నవారు కదా, మీరు ఆ అదృశ్య దేవుని స్వరూపం కలిగి ఉన్నారు కదా, అందుకే మిమ్మల్ని దేవుడు అని ప్రకటించానండి అన్నాడు దాసు. దాసు, దేవుని కుమారుడు దేవుని లక్షణాలు కాకుండా ఎవరి లక్షణాలు కలిగి ఉంటాడు? తండ్రి పోలికలు లక్షణాలు కుమారునికి రావా? అంత మాత్రము చేత కుమారుడు కూడా తండ్రి అయిపోతాడా? తండ్రితో సమానుడైపోతాడా? ఈ మాత్రం ఆలోచించలేవా? నేను చాలా గ్రంథాలు చదివానని చెబుతున్నావు. ఆ తరువాత నీవన్నట్లుగా నాకున్న ఈ సర్వాధికారము నా తండ్రి నుండి నాకు వచ్చింది.
మత్తయి తన సువార్తలో ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో వ్రాశాడు కదా. నేను స్పష్టంగా చెప్పాను, తండ్రి సమస్తమును నాకు అప్పగించి ఉన్నాడు. నా ద్వారానే పరలోకంలో ఉన్నవే కాని భూమి మీద ఉన్నవే కాని సమస్తమును సమకూర్చవలనని తండ్రి ప్రణాళిక చేసి ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనం నుండి పదమూడవ వచనం వరకు పౌలు రాశాడు. చదివావు కదా. వాటిని నెరవేర్చే క్రమంలోనే నాకు కావలసిన సర్వాధికారము తండ్రి నాకు ఇచ్చి ఉన్నాడు. అయితే నా తండ్రికి నాకన్నా ఎక్కువ అధికారాలున్నాయి. కాలములు సమయములు మార్చగలిగిన శక్తి పరలోకములో తండ్రితో పాటు ఎవరు ఉండాలి అనే నిర్ణయించడం, ఇలాంటి విషయాలు నా అధికారంలో లేనివి. అవి తండ్రికి మాత్రమే ఉన్న అధికారాలు. అలాంటప్పుడు నేను తండ్రితో సమానునిగా ఎలా అవుతాను దాసు? నాకున్న సర్వాధికారము తండ్రి నాకు ఇస్తే వచ్చింది. కానీ తండ్రికి స్వయంగా అధికారం ఉంది. ఆ తర్వాత నీవు అన్నట్లుగా నేను దేవుని స్వరూపమును కలిగి ఉన్నాను. ఆ స్వరూపము నాకు తండ్రి వలన వచ్చింది అని అర్థం కదా. నేను భూలోకానికి వచ్చినప్పుడు తండ్రి వలన నేను పొందిన ఆ స్వరూపాన్ని విడిచి, నాకున్న సర్వాధికారాన్ని, తండ్రి నాకు ఇచ్చిన మహిమను విడిచి, నన్ను నేను తగ్గించుకుని దాసుని స్వరూపము ధరించుకుని భూలోకమునకు వచ్చాను. ఈ విషయాలపై నీకు స్పష్టత లేని కారణమున నన్ను కూడా తండ్రితో సమానుడుగా బోధించావు. నన్ను మరొక దేవుణ్ణి చేశావు. అవునా దాసు అన్నారు యేసుక్రీస్తు వారు. అందుకు దాసు తాను చెప్పిన అసత్య బోధకు తన ముఖంలో భయం స్పష్టంగా కనిపిస్తుంది. వాక్యాన్ని వక్రీకరించినందుకు వణుకుతూ ఉన్నాడు. లోలోపల దుఃఖిస్తూ ఉన్నాడు. తను చెప్పిన బోధ ఎంత తప్పో అతనికి అర్థమవుతుంది. ఇప్పుడు తనకు వేరే దారి లేదు. చుట్టూ కలిగి చూశాడు. తన వద్ద తర్ఫీదు పొందిన అమాయక సువార్థికులు అక్కడే అతని వైపు చూస్తూ భయపడుతూ వణుకుతూ ఉన్నారు. దాసు చెప్పిన అసత్య బోధను తాము నమ్మినందుకు తాము బలి కాపోతున్నామో అని వారు ఏడుస్తున్నారు. దాసు తిరిగి మాట్లాడుతూ, ప్రభువా, మరి అపొస్తలుడైన పౌలు మీ గురించి కొలస్సీయులకు రాసిన ఉత్తరంలో దైవత్వం యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా మీ అందు నివసించుచున్నది అని వ్రాశాడు కదా. అప్పుడు మీకు దైవత్వము సంపూర్తిగా ఉంది కదా. దైవత్వం ఉన్నవాడు దేవుడే కదా. అందుకే నేను మిమ్మల్ని దేవుడు అన్నాను అని సమాధానం ఇచ్చాడు దాసు. దాసు, వాక్యాన్ని ఎప్పుడు జాగ్రత్తగా ధ్యానం చేయాలి. నీవు చెప్పిన వాక్యంలో ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు, గమనించావా?
ఒకరు యేసుక్రీస్తు, మరొకరు సంఘము, అనగా నేను మరియు నా శరీరము, అనగా నా సంఘము. నీవు చెప్పిన ఆ వాక్యం యొక్క భావమేమనగా, యేసుక్రీస్తుకు అనగా నాకు సంపూర్ణ దైవత్వము ఉంది, అది నిజం. మరియు నా శరీరం అనబడిన సంఘమునకు కూడా సంపూర్ణ దైవత్వము ఉంది, అది కూడా నిజం. ఇది గమనించావా? ఆ శరీరం అనబడిన సంఘము సంపూర్ణ దైవత్వము కలిగి క్రీస్తునందు నివసించుచున్నది అని పౌలు కొలస్సీయులకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం రాస్తున్నాడు కదా. సంఘము క్రీస్తుకు వేరుగా లేదుగా. సంఘమునకు శిరస్సు నేనే అయితే ఆ సంఘము నా శరీరం కదా. అప్పుడు నేను దైవత్వము కలిగి ఉంటే నా శరీరము అనగా నా సంఘము కూడా దైవత్వము కలిగి ఉంటుంది కదా. దైవత్వము కలిగిన యేసుక్రీస్తు అను నన్ను కూడా దేవుడు అని నువ్వు ప్రకటిస్తే, మరి నాలో ఉన్న నా సంఘమును కూడా దైవత్వముగా బోధించాలి కదా. ఆ సంఘము నీవే కదా. దైవత్వమున నేను దేవుణ్ణి అయితే నాలో కలిసి ఉన్న నీవు కూడా దేవుడివేనా? మాట్లాడవే దాసు. అసలు దైవత్వము లేకుండా ఏ ఒక్కరూ దేవుని లోకములో ఉండలేరు అనే చిన్న విషయాన్ని కూడా గ్రహించలేకపోయావు. దైవత్వము కలిగి ఉంటేనే దేవుని లోకంలోనికి ప్రవేశం ఉంటుంది. అందుకే సంఘమును పవిత్రపరచి అది పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను తండ్రి ముందు నిలువబెట్టవలెనని దానిని పవిత్రపరిచాను. సంఘము కూడా దైవత్వము కలిగి ఉంది. పౌలు సంఘము సంపూర్ణ దైవత్వము కలిగి ఉంది అని వ్రాస్తున్నాడు. అందుకే పరిశుద్ధుల సంఘము అని సంఘమును పిలుస్తారు. ఇప్పుడు సంఘము కూడా దైవత్వంలో నాలుగవ వ్యక్తి అని బోధిస్తావా? నీవు బోధకుడు కదా, ఇది కూడా నీకు అర్థం కాలేదా దాసు అని యేసుక్రీస్తు అడిగారు. దాసు కంగారు పడిపోతూ ఉన్నాడు, భయపడిపోతూ ఉన్నాడు. దాసు మాట్లాడుతూ, అయ్యా, మీరు అనేక మంది పాపాలను క్షమించారు కదా, పాపాలను క్షమించే అధికారం దేవునికే ఉంటుంది కదా, అప్పుడు మీరు దేవుడే అని నేను ఆ విధంగా ఆలోచించానండి అన్నాడు దాసు. యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, మిమ్మలను కూడా మీ తోటి వారి తప్పులను మన్నించమని చెప్పాను కదా, జ్ఞాపకం లేదా? ఒక సహోదరుని ఎన్నిసార్లు క్షమించాలి అని అడిగితే డెబ్బై ఐదు మార్లు మట్టుకు అని చెప్పలేదా? శిష్యులకు ప్రార్థన చేయడం నేర్పిన విషయాల్లో కూడా ఈ మాటలు చదవలేదా? అలాగే శిష్యులు కూడా చాలామందిని క్షమించారు, స్వస్థపరిచారు, చనిపోయిన వారిని లేపారు, అద్భుతాలు చేశారు, సువార్తను ప్రకటించారు. అందువలన వారి గురించి నేను మాట్లాడుతూ, వారు భూలోకమందు దేనిని బంధిస్తే నేను పరలోకమందు దానిని బంధిస్తాను అని చెప్పాను. అప్పుడు శిష్యులు కూడా అవన్నీ నాలాగా చేస్తున్నారు కనుక వారు కూడా దేవుడేనా? ఏమంటావు దాసు? అందుకు దాసు, అయ్యా, హెబ్రీ పత్రికలో తండ్రి అయిన దేవుడు నిన్ను దేవా అని పిలిచాడు కదా అని యేసు వైపు చూశాడు.
యేసుక్రీస్తు వారు దానికి సమాధానం ఇస్తూ, దాసు, ముందుగా దేవుని చట్టాన్ని గమనించాలి. అదేమంటే ఎవరిని దేవుడిగా పిలిస్తే ఆ దేవునికి తప్పకుండా ఆరాధన చేయాలి. ఆ ఆరాధనలో బలి జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే ఆయనకు ప్రార్థించాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అవునా? యేసుక్రీస్తు అను నన్ను దేవునిగా ప్రకటించిన నీవు ఎప్పుడైనా నన్ను ఆరాధించావా? నాకు బలి అర్పణగా ఏ బలిని తీసుకొచ్చావు? నీవు ప్రతి ఆరాధనలో విరిచే రొట్టె నీ కొరకే నేను అర్పించిన నా బలిని జ్ఞాపకం చేస్తుంది కదా. నేను ప్రజల కొరకు అర్పించిన బలిని మరలా నాకు అర్పిస్తున్నావా? ఇది చట్ట ప్రకారము క్రమమేనా దాసు? నన్ను ఆరాధించమని నేను ఎప్పుడైనా చెప్పానా దాసు? నేను తండ్రిని మాత్రమే ఆరాధించమని చెప్పాను. నేను కూడా మన తండ్రిని సంఘము నిర్వహించే ప్రతి ఆరాధనలో సంఘముతో కలిసి తండ్రిని ఆరాధిస్తున్నాను కదా, గమనించలేదా? తండ్రి నన్ను దేవా అంటున్నాడు అన్నావు. నేను తండ్రికి దేవుడనా? మీకు దేవుడనా? నేను ఎవరికి దేవుడను? అక్కడ సందర్భం ఏమిటి దాసు? ఇలాగే నువ్వు భూలోకంలో అర్థం చేసుకోకుండా బోధించావు. అక్కడ వ్రాయబడిన వాక్యాలు కీర్తనల రచయిత తమ రాజును గూర్చి పాడినది. తమను పాలించే రాజులను దైవములుగా భావించిన వారు వారు పాడిన కీర్తన అది. దానిని హెబ్రీ గ్రంథకర్త యేసుక్రీస్తు రాజుగా భావిస్తూ, రాజా నీ సింహాసనము నిరంతరము నిలిచినది అంటూ యేసుక్రీస్తు యూదులకు లేదా హెబ్రీలకు రాజుగా ఆ రాజును దేవా అని అభివర్ణిస్తూ రాశాడు. ఆ రాజుకు చెలికాండ్లు ఉన్నారని, దేవుడు అతనిని వారందరికంటే ఎక్కువగా దీవించాడు అని వ్రాస్తున్నాడు. నీవన్నట్లుగా నేను దేవుణ్ణి అయితే నాకు చెలికాండ్లు ఎవరున్నారు? మాట్లాడవే దాసు. అక్కడ చెప్పబడిన సందర్భాన్ని గమనించాలి కదా అన్నారు యేసుక్రీస్తు వారు. అందుకు దాసు, ప్రభువా, మరి తూర్పు దేశపు జ్ఞానులు నీవు బాలుడుగా ఉన్నప్పుడు వచ్చి నిన్ను ఆరాధించారు అని వ్రాయబడింది. అంటే నువ్వు ఆరాధనకు పాత్రుడవు అని నాకు అర్థమయ్యి నిన్ను ఆరాధించవచ్చు, నీవు దేవునివే అని ప్రకటించాను అన్నాడు దాసు. దాసు, తూర్పు దేశపు జ్ఞానులు నా గురించి హేరోదును యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగారు. అంతేకాని యూదులకు దేవునిగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడగలేదు. వారు ప్రవక్తల వచనాలను చదివినవారు, అర్థం చేసుకున్నవారు. ఆ కాలంలో యూదులు క్రీస్తు కొరకు, అనగా అభిషిక్తుడైన రాజు కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. జ్ఞానులు రాజును చూడడానికి వచ్చారు, దేవుణ్ణి కాదు. రాజుకు కానుకలు తెచ్చారు, దేవునికి కాదు. జ్ఞానులు రాజుకు కానుకలు మాత్రమే తీసుకొచ్చినట్లుగా కనిపిస్తోంది అక్కడ. అన్నట్లు నీవు బాప్తిజం తీసుకున్నప్పుడు నా గురించి ప్రజల ముందు, సంఘం ముందు ఏమని ఒప్పుకుని బాప్తిజం తీసుకున్నావు?
నేను దేవుడినని ఒప్పుకున్నావా? ప్రభువునని ఒప్పుకున్నావా? దేవుని కుమారుడని ఒప్పుకున్నావా? అపోస్తలులు నన్ను గురించి ఏమని ఒప్పుకోవాలి అని సంఘానికి బోధించారు? చెప్పు దాసు అన్నారు యేసుక్రీస్తు వారు. దాసు మాట్లాడుతూ ఏడుస్తూ, ఆ సమయంలో నేను యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఒప్పుకుని బాప్తిజం తీసుకున్నానండి. ఆయన నా ప్రభు అని నా నోటితో ఒప్పుకొని ఆయన నా కొరకు మరణించి సమాధి చేయబడి తిరిగి లేచారని, నాకు మాదిరిగా ఉన్నారని నేను ఒప్పుకుని బాప్తిజం తీసుకున్నాను అన్నాడు దాసు ఏడుస్తూ. మరి అలా ఒప్పుకున్న నీవు నీ బోధలో యేసుక్రీస్తే నిజమైన దేవుడని ఎందుకు బోధించావు? నేను నీకు నిజమైన దేవుడినైతే మరి మన తండ్రి అన్న దేవుడు ఎవరు? దాసు, మనకు ఒక్కడే దేవుడు, ఆయన తండ్రి. నేను దేవుని కుమారుడను. నేను భూమి మీద జీవించిన కాలంలో కొందరు యూదులు, ఇస్రాయేలీలు నేను దేవుడను అని చెప్పుకొనుచున్నానని నా మీద నిందలు వేసి నన్ను హింసించారు. అప్పుడు నేను దేవుడు ప్రతిష్ఠ చేసి పంపిన దేవుని కుమారుడను అని చెప్పినా వారు వినలేదు. వారి వల్ల నీవును నా గురించి అసత్యాన్ని బోధించి నన్ను కూడా హింసించావు. గ్రంథంలో లేని విషయాలన్నీ, మీ ఉద్దేశాలన్నీ సంఘానికి బోధించారు. సత్యాన్ని విడిచిపెట్టి అసత్యాన్ని బోధించారు. దేవుడు ఒక్కడే అని గ్రంథం మొత్తం చెబుతూ ఉంటే ముగ్గురు కలిపి ఒక దేవుడు, దైవత్వంలో ముగ్గురున్నారు అని రకరకాల వాక్యాలను సంఘాలకు బోధించారు. వివిధ రకాలైన భాషలు వారి ముందు చూపించారు. దాసు, ఏ భాషలోనైనా భావం ఒకటే ఉంటుంది కదా. కానీ ఆ భాషను బట్టి ఒక పదానికి అనేక పర్యాయ పదాలు ఉచ్చరించవచ్చును కదా. ఆ పర్యాయ పదాల వెలుగులో భావం ఒకటే ఉంటుందని గ్రహించకుండా వేర్వేరు భావాలను వేరువేరుగా బోధించారు. ఇలా చేసినందుకు దేవుని చట్ట ప్రకారము, అనగా ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం ప్రకారము ఇలా చేసిన వరకు పరిశుద్ధ పట్టణంలో పాలు లేదు. వారిలో నీవు కూడా ఉన్నావు కాబట్టి నీకును పరిశుద్ధ పట్టణంలో పాలు లేదు అని యేసుక్రీస్తు వారు చెప్పి దూతల వైపు చూస్తూ, ఈ అబద్ధ బోధకుడిని అగ్నిగుండములో పడవేయండి అని దూతలకు ఆజ్ఞాపించాడు. దూతలు అతనిని వెంటనే అగ్నిగుండంలోకి లాక్కుపోయారు. ఆర్తనాదాలు పెడుతూ, అరుస్తూ, ఏడుస్తూ, పళ్ళు కొరుకుతూ దాసు అగ్నిగుండంలో పడిపోయాడు. క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ఈ చిన్న పాఠం ద్వారా మీ అందరికీ సత్యాన్ని ప్రకటించాలని మీ ముందుంచాను. ఇది ఎవరిని కించపరచాలని, ఎవరిని బాధ పెట్టాలని నా ఉద్దేశం కాదు. కానీ లేఖనాన్ని మార్చి అనేక ఆత్మలను పాడు చేస్తున్న దుర్బోధకులను గుర్చి ఈ యొక్క సందేశాన్ని మీకు ఇస్తూ ఉన్నాను. గ్రంథాన్ని చదవండి, సత్యాన్ని గ్రహించండి. రేపు తీర్పులో నిలబడినప్పుడు మనం బోధించిన బోధ లేఖనానుసారముగా ఉండి తీరాలి. మానవ కల్పిత సిద్ధాంతాలను నమ్మి ఆ ప్రకారము విశ్వసించిన వారమైతే దేవుని ఉగ్రతకు గురవుతాం, తీర్పులో ఓడిపోతాం. గమనించండి, సత్యాన్ని గ్రహించండి, తీర్పులో పరిశుద్ధులుగా తీర్చబడండి.